చంద్రబాబు నోటి వెంట ఒకటే మాట, పదిహేనేళ్ళు కూటమి కలిసే ఉంటుంది. పవన్ కళ్యాణ్ నోటి వెంట ఒకటే మాట, పదిహేనేళ్ళు కూటమి కలిసే ఉంటుంది, పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడే సీఎం. లోకేష్ నోటి మాట ఒకటే కామన్గా, పదిహేనేళ్ళు మా కూటమి కలిసే ఉంటుంది, పదిహేను సంవత్సరాలు మేము విడిపోం, విడాకులు తీసుకోం, కలిసి మెలిసి ఉంటామని చెప్పేసి చెబుతూ ఉన్నారు. కామన్గా ముగ్గురు డైలాగు ఒకటే, పదిహేనేళ్ళు మా కూటమి కలిసే ఉంటుంది. కారణం ఏంటో తెలుసా? ఆ కారణం పేరే జగన్. జగన్ అంటే వీళ్ళకి భయం. జగన్ పేరు చెబితేనే వీళ్ళకి వెన్నులో వణుకు పుడతా ఉంది. నైట్ నిద్ర రావట్లా, పక్కలు తడిసిపోతా ఉండి వామ్మో జగన్ తట్టుకోవటం కష్టం, సింగిల్గా పోటీ చేస్తే జగన్ మీద నిలబడతాం మనం వల్ల కాదు అని చెప్పేసి జగన్ మీద తట్టుకునే దమ్ము లేక ముగ్గురు కలిసి వస్తా ఉన్నారు. మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎంతమంది కలిసి వచ్చినా సరే మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అయ్యేది జగన్నే. రాసి పెట్టుకోండి. జై హింద్.